మీ పిల్లలు చదువులో రాణించాలంటే సరస్వతి దేవిని Vasant Panchami నాడు ఇలా పూజించాలి. హిందూ మతంలో Vasant Panchami పండుగకు ఓ ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు జ్ఞానం, కళ, వాక్చాతుర్యానికి దేవతగా పరిగణించబడే సరస్వతి దేవికి అంకితం చేయబడింది. ఈ రోజు పూజలు విద్య, వృత్తి, మానసిక అభివృద్ధికి సంబంధించిన సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయని నమ్ముతారు. పోటీ పెరుగుతున్న నేటి ప్రపంచంలో సరైన ఆచారాలతో వాస్తు ప్రకారం పంచమి పంచమి నాడు సరస్వతి దేవిని పూజించడం వల్ల జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. Vasant Panchami కేవలం పండుగ కాదు, జ్ఞానం, కొత్త చైతన్యానికి చిహ్నం. ఈ రోజున సరస్వతి దేవి కనిపిస్తుందని నమ్ముతారు. పసుపు ఈ రోజుకు ప్రత్యేక రంగుగా పరిగణించబడుతుంది. ఇది శక్తి, ఉత్సాహం, నేర్చుకునే సామర్థ్యాన్ని సూచిస్తుంది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, కళాకారులు, కెరీర్ పురోగతిని కోరుకునేవారు ముఖ్యంగా ఈ రోజున సరస్వతి దేవిని పూజిస్తారు. వారి జీవితాల్లో స్పష్టత, విజయాన్ని తీసుకురావడానికి సరస్వతి దేవి అనుగ్రహం లభిస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి దిశ దాని స్వంత ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఉత్తర, ఈశాన్యాలను జ్ఞానం, సానుకూల శక్తి దిశలుగా పరిగణిస్తారు. అందుకే ఈ దిశలో సరస్వతి దేవత విగ్రహం లేదా ఫోటోని ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ దిశలో పూజించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. నిర్ణయం తీసుకునే సామర్థ్యాలు బలపడతాయి. ఇది విద్య, వృత్తి రెండింటికీ ప్రయోజనం చేకూరుస్తుంది. సరస్వతీదేవి విగ్రహాన్ని లేదా ఫోటోని ఎల్లప్పుడూ శుభ్రంగా, ఎత్తైన స్థితిలో ఉంచండి. విగ్రహాన్ని పగలగొట్టకూడదు లేదా దెబ్బతినకూడదు. విగ్రహం ముందు పుస్తకాలు, పెన్నులు, డైరీలు లేదా సంగీత వాయిద్యాలను ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది జ్ఞానం, సృజనాత్మకతను పెంచుతుంది. Vasant Panchami నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు ధరించి భక్తితో పూజ చేయడం వల్ల ప్రత్యేక ఫలితాలు వస్తాయి. పూజా స్థలం చిందరవందరగా లేదా మురికి లేకుండా ఉండాలి. సరస్వతి దేవికి తెలుపు లేదా పసుపు పువ్వులు అర్పించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. పూజ సమయంలో మీ మనస్సును ప్రశాంతంగా ఉంచండి. ప్రతికూల ఆలోచనలను నివారించండి. వీలైతే ఈ రోజున కొంత సమయం చదవడం లేదా రాయడం గడపండి. Vasant Panchami నాడు చేసిన అధ్యయనాలు చాలా కాలం గుర్తుండిపోతాయని నమ్ముతారు. Vasant Panchami నాడు సరస్వతి దేవిని సరైన దిశలో పూజించడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. విద్యార్థులు తమ చదువులపై ఎక్కువ దృష్టి పెడతారు. కెరీర్ నిర్ణయాలు స్పష్టంగా మారుతాయి. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఉన్నవారు కొత్త అవకాశాలను పొందుతారు. క్రమం తప్పకుండా పూజ చేయడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది ఏ కెరీర్లోనైనా విజయానికి కీలకమైన అంశం.
సరస్వతి దేవి ఆశీస్సులతో విద్యను మాత్రమే కాకుండా మానసిక సమతుల్యతను కూడా పొందుతారు. విగ్రహాన్ని ఈశాన్య దిశలో ఉంచడం వల్ల ఇంట్లో ప్రశాంతత, సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది. తమ లక్ష్యాలపై బాగా దృష్టి పెట్టడానికి వీలు కల్పిస్తుంది. నేటి ఒత్తిడితో కూడిన ప్రపంచంలో ఈ మనశ్శాంతి కెరీర్ వృద్ధికి చాలా అవసరమని భావిస్తారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.